ఇప్పుడు ysr కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోతున్నటువంటి ఎలక్షన్ అన్నమాట ఇది. అంతకుముందు భారీ మెజార్టీతో ys jagan ఎలాగైతే గెలిచాడో, ఇప్పుడు ysr కాంగ్రెస్ పార్టీ ఎవరి వల్ల నష్టపోబోతుంది అంటే ఖచ్చితంగా ఇది ysr కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి పిల్ల కాంగ్రెస్ అని అన్నారు. ఇప్పుడు తల్లి కాంగ్రెస్కి తన చెల్లెలైనటువంటి షర్మిలనే నాయకత్వం వహించటం ఈ పార్టీకి నష్టమే. ఎందుకంటే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూడా మూడు ఒకటైన ఒకటై వాళ్ళే టికెట్లకు కొట్టుకు చస్తూ ఉన్నారు. ఈ ఈ యొక్క ఇది కూటమి కాకుండా ఒక తెలుగుదేశంతో ఆపోజిట్ ysr కాంగ్రెస్ పోటాపోటీగా నిలబడ్డట్టయితే ఆ పార్టీలో అసమ్మతి ఉన్న వాళ్ళు ఈ పార్టీ నుంచి టికెట్ ఆశించి నిలబడేవాళ్ళు, ఈ పార్టీలో అసమ్మతి ఉన్న వాళ్ళు అందులో జంప్ అయ్యే వాళ్ళు, వీళ్ళకే పోటాపోటీ ఉండేది. ysjagan మరోసారి ys jagan ఏ కొంత మెజార్టీ తగ్గినా వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు తీవ్ర నష్టం ఎవరి వల్ల అంటే ysr కాంగ్రెస్కి పక్కా షర్మిల పార్టీ కాంగ్రెస్ వల్లనే నష్టం ఉంది. ముఖ్యంగా ఆమె చెల్లెలు అయి ఉండడం వల్ల ఇప్పుడు ysr అభిమానులు కానీ, ఇప్పుడు వైఎస్ ysr కాంగ్రెస్లో అసమ్మతి ఉన్న కార్యకర్తలంతా కూడా ఇటు తెలుగుదేశంలోకి పోలేక, జనసేనలోకి పోలేక, ఎందుకంటే ఆ మూడు పార్టీలు అసమ్మతితో రగిలిపోతున్నాయి ప్రతి అసెంబ్లీలో. అలాంటప్పుడు టికెట్ ముగ్గురుగా ముగ్గురులో కొట్టుకు వస్తుంటే నాలుగో వ్యక్తి వస్తే జాయిన్ చేసుకోరు కదా. ఇంకోటి ysr కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే కూడా ఇటు తెలుగుదేశం, జనసేన కార్యకర్తలందరికీ కూడా ఇష్టం లేదు, అందుకే వాళ్ళు కూడా జాయిన్ చేసుకోవట్లేరు. ఇంకా ఏముంది ప్రత్యామ్నాయం ysjagan ticket ఇయ్యని వాళ్ళకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మనే ఉన్నది. ఎందుకంటే షర్మిలమ్మకు కూడా ysr కాంగ్రెస్లో ఉన్న టికెట్ తీసుకుని ఆల్రెడీ ఎమ్మెల్యే అయిన వాళ్ళు, ఎంపీలు అయిన వాళ్ళు, ఇప్పుడు టికెట్ రాని వాళ్ళు, అంతకుముందు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు అందరూ కూడా వైఎస్ షర్మిలకు తో కలిసి తిరిగిన వాళ్ళే. ysjagan షర్మిలకు ఇద్దరికి ఇద్దరికి కూడా చాలా దగ్గరగా తెలిసిన వాళ్ళే. కాబట్టి ఖచ్చితంగా ysr కాంగ్రెస్లో టికెట్ రాని ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ శాతం కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు, కాంగ్రెస్ టికెట్ వైపు మొగ్గు చూపుతున్నారు. అప్పుడు ysr కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ టికెట్లు yssharmila ఇచ్చినప్పుడు అప్పుడు ఎవరికి నష్టం జరుగుతుంది అంటే వైఎస్ జగన్కు సంబంధించిన పార్టీకే నష్టం జరుగుతుంది, వైఎస్ జగన్కే నష్టం జరుగుతుంది. జగన్ వ్యక్తిగతంగా ఆయనకున్న ఇమేజ్లోనే అక్కడున్న అసమ్మతి ఎప్పుడైతే ఉందో ఆయా అసెంబ్లీలలో ఎక్కువ శాతం కాంగ్రెస్కు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలకు కాదు, ఇక్కడ షర్మిల కాంగ్రెస్ పార్టీని నెత్తినెత్తుకొని తిరుగుతుంది కాబట్టి షర్మిల కోసమైనా దాదాపు ysr కాంగ్రెస్ పార్టీ అసమ్మతివాదులు నైంటీ పర్సెంట్ కూడా ఇప్పుడు yssharmila వెంటనే వెళ్తున్నారు. టికెట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ప్రాణం లేదు, ఎక్కడా కూడా క్యాడర్ లేదు, ఎక్కడా కూడా ముఖ్యమైనటువంటి ముఖ్యమంత్రులుగా చేసినటువంటి నాయకులే ఆ పార్టీని వదిలి వెళ్ళిపోయారు. ఉదాహరణకి కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు. కానీ వైఎస్ షర్మిలకు ఆయన వైఎస్ ysr యొక్క కూతురుగా, ఆ వైఎస్ అభిమానులుగా పూర్తిగా కూడా జగన్ మరియు yssharmila ఇద్దరూ కూడా పంచుకునే అవకాశం ఉంది. పూర్తిగా ysr ysr కాంగ్రెస్ పార్టీ అసమ్మతివాదుల చీలిక భాగాన్ని మొత్తం కూడా తన వశం చేసుకునే అవకాశం మాత్రం yssharmila కాంగ్రెస్ పార్టీకే ఉండడం వల్ల వైఎస్ జగన్కి పూర్తిగా నష్టం జరగబోతుంది. ఆ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి పూర్తిగా వాళ్లకు వాళ్ళల్లో వాళ్లకు టికెట్లు రాని వాళ్ళ అసమ్మతి ఉన్నప్పటికీ కూడా కొంతవరకు ఇటు వైఎస్ఆర్కు షిఫ్ట్ అయినా కొన్ని నియోజకవర్గాల్లో, కానీ ఆయన దాంట్లో సగం వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి yssharmila లాగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి వైఎస్ కాంగ్రెస్ ysr కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మతో చాలా ప్రమాదమే ఉన్నది.